చదువు, ఉద్యోగం, వ్యాపారం కారణాలు ఏవైనా గడిచిన పాతికేళ్లలో నగరాలు, పట్టణాల బాట పట్టే వారి సంఖ్య పెరుగుతూ వస్తోంది. అనేక అవసరాలు, అధునాతన సౌకర్యాల నిమిత్తం చాలామంది నగరాల్లోనే ఉండేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. ఈ క్రమంలోనే దేశంలోని ప్రముఖ పట్టణాల్లో ఇంటి అద్దెలు విపరీతంగా పెరిగిపోయాయి. బెంగళూరు, ఢిల్లీ, ముంబై, హైదరాబాద్ వంటి మెట్రో నగరాల్లో ఇంటి రెంట్లు ఆకాశాన్ని తాకుతున్నాయి. జీతంలో ఇంటి అద్దెలకే ఎక్కువ మొత్తంలో ఖర్చు చేయాల్సిన పరిస్థితి కొన్ని నగరాల్లో ఉండేవారిది. వీటికి తోడు కొందరి ఇంటి యజమానుల వ్యవహార శైలి మరీ దారుణంగా ఉంటుంది. ఇష్టారీతిన రెంట్లు పెంచడం, చెప్పా పెట్టకుండా ఖాళీ చేయమనడం వంటివి చాలానే చేస్తున్నారు. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం కొత్త రెంట్ రూల్స్ 2025ను తీసుకొచ్చింది. మరి ఆ కొత్త రూల్స్ ఏంటి? పాటించుకుంటే ఎలాంటి చర్యలుంటాయి? అద్దె విషయంలో యజమానులు ఎలా వ్యవహరించాలి? అద్దె ఇళ్లలో ఉండేవారికి కలిగే ఉపశమనం ఏంటనే విషయాలు ఈ కథనంలో చూద్దాం.
తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, ఉండటానికి ఇల్లు. మనిషి బ్రతకడానికి ఈ మూడు తప్పనిసరి. మొదటి రెండూ దొరకటం కొంత సులువే. కాని సొంతిల్లు కలిగి ఉండటం అంత తేలిక కాదు. ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అంటారు పెద్దలు. ఎందుకంటే ఈ రెండూ చాలా ఖర్చుతో, సవాళ్లతో కూడుకున్నవి. పెళ్లి విషయం పక్కన పెడితే చాలామంది జీవితంలో సొంతింటి కల కలగానే మిగిలిపోతోంది. పట్టణాల్లోనైతే సొంతిళ్లు అనేది అందని ద్రాక్షగానే ఉంది. అలాంటి వారికి అద్దె ఇళ్లే దిక్కు. ఈ పరిస్థితి ఆసరాగా చేసుకుంటున్న కొందరు ఇంటి యజమానులు ఇష్టారీతిన ఇళ్ల అద్దెలు పెంచేస్తున్నారు. పైగా అనేక పరిమితులు విధిస్తూ అద్దె ఇంట్లో ఉండేవారిని అనేక ఇబ్బందులకు గురిచేస్తున్నారు. ఈ విషయం గుర్తించిన కేంద్రం అద్దె ఇళ్ల విషయంలో రెంట్ రూల్స్ 2025ను అమల్లోకి తీసుకొచ్చింది. ముఖ్యంగా నగరాలు, పట్టణాల్లో అద్దె ఇళ్లలో ఉండేవాళ్లు ఎదుర్కొంటున్న సమస్యల గురించి ఒకసారి మాట్లాడుకుందాం. వాటిలో మొదటగా చర్చకు వచ్చేది అద్దె. కొన్ని చోట్ల సింగిల్ బెడ్రూమ్కు 5,000 ఉంటే మరికొన్ని చోట్ల 10 నుంచి 20,000 ఉన్నా ఆశ్చర్యపోనక్కర్లేదు. కారణం ప్రాంతం బట్టి రెంట్లు మారతాయి. ఉదాహరణకు నియోజకవర్గాలు, జిల్లా కేంద్రాల్లో 1 BHK అద్దె సగటున 3 నుంచి 5,000 వరకు ఉంటుంది. అది కూడా మనం ఉండే ఏరియాని బట్టి ఉంటుంది. నగరం మధ్యలో ఉండే అద్దె ఎక్కువగా ఉంటుంది. ఇక బెంగళూరు, ఢిల్లీ, ముంబై, హైదరాబాద్ సహా దేశంలోని మెట్రోపాలిటన్ సిటీల్లో ఇంటి అద్దెల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. వేలకు వేలు అద్దె కట్టడం కంటే ఎంతో కొంత లోన్ తీసుకుని సొంతంగా ఫ్లాట్ కొనుక్కుందాం. ఆ రెంటు డబ్బులే నెల నెల ఈఎంఐలు కట్టుకుంటే 10 ఏళ్లకో 25 ఏళ్లకో కనీసం సొంత ఇల్లైనా ఉంటుంది కదా అనే ఆలోచన చాలా మందికి వచ్చి ఉంటుంది. ప్రస్తుతం ఉన్న అద్దెలు భరించలేక ఎందరో ఇదే పద్ధతిని ఫాలో అవుతున్నారు కూడా. అందుకే పట్టణాల్లో అపార్ట్మెంట్లు, వెంచర్లు పెరిగిపోతున్నాయి.
అద్దె విషయంలో ఎలాగోలా సర్దుకుపోతున్నా ఇంటి యజమానులతో ఇబ్బందులు తప్పటం లేదు అద్దెదారులకు. రూమ్ తీసుకోవడం మొదలుకొని ఖాళీ చేసేంత వరకు సమస్యలతోనే సావాసం చేయాల్సి వస్తుంది. అద్దెకు దిగాలంటే 2 లేదా అంతకన్నా ఎక్కువ నెలల అడ్వాన్స్ చెల్లించాలి. సాఫ్ట్వేర్ కంపెనీలకు సమీపంలో ఉంటే అడ్వాన్స్, అగ్రిమెంట్ రెండూ మారతాయి. కరెంట్, మోటార్, వాటర్ బిల్లులు అదనం. అపార్ట్మెంట్లో ఉన్నవాళ్లకు సర్వీస్ అరకొరగానే ఉన్నా సెక్యూరిటీ, మెయింటెనెన్స్ పేరుతో అధికంగా డబ్బులు వసూలు చేస్తారు. ముఖ్యంగా చుట్టాలు, స్నేహితులు ఇంటికి రావద్దు, వచ్చినా 1-2 రోజులకు మించి ఉండొద్దనే నిబంధనలు సర్వసాధారణమే. ఇక చేసేదేమీ లేక అద్దెదారులకు ఉన్న అవసరాల దృష్ట్యా ఇవన్నీ భరించుకుంటూనే ఉండాల్సిన పరిస్థితి. అందరూ యజమానులు ఇలానే ఉంటారని చెప్పలేం. కానీ చాలా వరకు అద్దెకు ఉండే తీరు ఇలానే ఉంటుందనేది జగమెరిగిన సత్యం. అద్దెదారుల జీతం ఏటా పెరుగుతుందో లేదో తెలియదు, కానీ అద్దె మాత్రం ఖచ్చితంగా పెంచుతున్నారు కొందరు ఇంటి యజమానులు. అది కూడా ఇష్టారీతిన పెంచేస్తున్నారు. కాదు కూడదు అంటే ఖాళీ చేయమని అంటారు. దానికి కూడా తగిన సమయాన్ని ఇవ్వని పరిస్థితి. అయితే అద్దెదారులు ఇలాంటి సమస్యలు ఎదుర్కోవటానికి అనేక కారణాలున్నాయి. ముఖ్యంగా అద్దె విషయంలో సరైన అగ్రిమెంట్ ఉండదు కాబట్టి రూల్స్ తమకు ఇష్టం వచ్చినట్లు మారుస్తారు. ఈ విషయంలో చాలా చోట్ల అద్దెదారులకు ఇంటి యజమానులకు మధ్య గొడవలు జరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. అందుకే కేంద్రం అద్దెదారులు, ఇంటి యజమానుల కోసం కొత్త రెంట్ రూల్స్ తీసుకొచ్చింది. అవి అద్దెదారులతో పాటు ఇంటి యజమానులకు ఎంతో ఉపయోగకరమని నిపుణులు అభిప్రాయపడుతున్నారు.
ముఖ్యంగా కిరాయిదారులు ఈ రోజు వరకు అనుభవిస్తున్నటువంటి అనేక సమస్యలకి ఇది ఒక చెక్ లాంటిది. కాకపోతే ఆచరణలో ఈ రెంట్ రూల్స్ను ఏ విధంగా అమలు చేస్తారు, ఈ డిజిటల్ రూపాన సంతకాలు చేయటం ఏదైతే ఉందో అది ఎంత పటిష్టంగా ఉంటుంది, వ్యవస్థలో ఎటువంటి లోపాలను పసిగట్టగలుగుతారు, ఏదైనా డిఫరెన్సెస్ వచ్చినప్పుడు సాల్వ్ చేసే మెకానిజం కూడా తక్కువ సమయంలో ఉండే విధంగా వ్యవస్థను ఏర్పాటు చేసినప్పుడు ఈ రెంట్ రూల్స్ అనేటువంటివి ఉపయోగపడతాయి. కానీ కేవలం ఇది ఒక పేపర్లో కనుక చేసి ఆచరణలో సాధ్యమయ్యేటట్టుగా చూడనట్లయితే ఇబ్బందులు తప్పవు. ప్రజల సంక్షేమం కోసం చేసినటువంటి ఈ రూల్స్ పకడ్బందీగా ఇంప్లిమెంట్ జరిగినప్పుడు ఇటు ఇంటి యజమానులకి, అదేవిధంగా కిరాయిదారులకు లేదా అద్దెకు చెల్లించే వారికి ఇద్దరికి కూడా బహుళ ప్రయోజనమైనటువంటి వ్యవస్థగా మనం చూడవచ్చు.
ఇంతకీ కొత్త రెంట్ రూల్స్ 2025లో ఉన్న అంశాలేంటని ఒకసారి పరిశీలిస్తే, ఇప్పటి నుంచి అద్దె అగ్రిమెంట్ పూర్తిగా ఆన్లైన్లో డిజిటల్ స్టాంపు కలిగి ఉండాలని కేంద్రం పేర్కొంది. అది కూడా 60 రోజుల్లోపు పూర్తి చేయాలి. గతంలో చాలా చోట్ల స్టాంపు పేపర్ ఒప్పందాలు, మౌఖిక ఒప్పందాలు కూడా చెల్లుబాటయ్యేవి. దీని కారణంగా అద్దె వివాదాలు లీగల్గా నిరూపించడానికి చాలా కష్టమయ్యేది. ఇకపై ఎలాంటి పేపర్ కాంట్రాక్ట్ ఉండదు. ఇంట్లోకి అద్దెకు దిగిన తర్వాత 12 నెలలు దాటిన తర్వాతే రెంటు పెంచాలి. ఆ విషయం అద్దెదారులకు 90 రోజులు అంటే 3 నెలల ముందుగానే చెప్పాలి. కొత్త నియమాల ప్రకారం ఇంటి యజమానులు ఇకపై అధిక భద్రతా డిపాజిట్లు అడగలేరు. నివాస గృహాల కోసం గరిష్టంగా 2 నెలల అద్దెనే డిపాజిట్గా తీసుకోవాలి. వాణిజ్య ఆస్తుల కోసం 6 నెలలు పరిమితి పెట్టారు. మెట్రో నగరాల్లో 3 నుంచి 6 నెలల అద్దెను డిపాజిట్గా అడగడం చాలా సాధారణం. ఇది అద్దెదారులపై భారీ భారం అయ్యేది. కొత్త నియమాలు ఆ భారం తగ్గించడమే లక్ష్యంగా పెట్టుకున్నాయి. అద్దెకు ఉంటున్న ఇంట్లో ఏవైనా ప్రధాన మరమ్మతులు చేయాలని అద్దెదారులు ఫిర్యాదు చేస్తే ఇంటి యజమానులు వాటిని 30 రోజుల్లోగా పూర్తి చేయాలని కేంద్రం తెలిపింది. లేదంటే ఆ పని పూర్తి చేసి రెంట్లో తగ్గించుకోవచ్చని వివరించింది. కొత్త రూల్స్ ప్రకారం ఇంటిని ఉన్నఫలంగా ఖాళీ చేయించడం జరగదు. రెంట్ ట్రైబ్యునల్ నుంచి లీగల్ ఆర్డర్ ఖచ్చితంగా తీసుకోవాలి. బలవంతంగా అద్దెదారులను ఖాళీ చేయమనడం, నీళ్లు, విద్యుత్తు కట్ చేయటం, బెదిరించడం వంటివి చేయకూడదని కేంద్రం పేర్కొంది. అయితే అద్దెకు ఉండేవారు ఇంట్లోకి వచ్చే ముందు పోలీస్ వెరిఫికేషన్ తప్పనిసరిగా చేయించాలి. సమస్యలు, ఖాళీ చేయించే వివాదాలు ఉంటే ట్రైబ్యునల్ 60 రోజుల్లోగా పరిష్కరించాలని సూచించింది. వీటితో పాటు ఇళ్ల అద్దె విషయంలో అనేక పరిమితులు విధించింది. దీనివల్ల పట్టణాలు, నగరాల్లో అద్దెకు ఉండేవారికి కొంత మేలు జరిగే అవకాశం ఉందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అలాగే ఇంటి యజమానులకు సైతం సెక్యూరిటీ విషయంలో ఇబ్బందులు రాకపోవచ్చని చెబుతున్నారు. అయితే కేంద్రం తీసుకొచ్చిన కొత్త రూల్స్ బాగానే ఉన్నాయి. కానీ వాటి అమలు పర్యవేక్షణ జరిగినప్పుడే అద్దెదారులకు ఆర్థిక ఉపశమనం కలుగుతుందనేది అందరికీ తెలిసిన వాస్తవం.
ఈ రెంట్ రూల్స్ అనేటువంటిది చాలా బాగున్నప్పటికీ కూడా ఇంటి యజమానులు ఎవరైతే ఉంటారో వారు ఎంత మేరకు దీన్ని ఆచరణను అమలు చేస్తారు, వాటిని చట్టబద్ధీకరణ చేస్తారనే విషయంలో కొంత ఆందోళనే ఉంది. ఎందుకంటే చాలామందికి తమ ఓనర్షిప్ రైట్స్ ఎక్కడ అయితే కోల్పోతామో, ఇలాంటి లీగల్గా చట్టబద్ధంగా చేసినప్పుడు తమ ఓనర్షిప్కే రాబోయే కాలంలో ఏదైనా ఇబ్బంది జరగవచ్చు అనేటువంటి భయం. అదేవిధంగా తన యొక్క ఇంటి యజమానిగా తన యొక్క ఏదైతే అధికారం ఉంటుందో దాన్ని కోల్పోయే అవకాశం ఉందని భావించే ప్రమాదం, ఇలా అనేక అపోహలకు, భ్రమలకు ప్రభుత్వం భరోసాను కల్పిస్తూ ఈ చట్టాన్ని పటిష్టంగా అమలు చేసినట్లయితే కిరాయిదారులుగా వచ్చే వారందరికీ కూడా ఎంతగానో ఉపశమనం అవుతుంది.
గృహ నిర్మాణ పట్టణ వ్యవహారాల మంత్రిత్వ శాఖ 2021లో దేశవ్యాప్తంగా ఉన్న అద్దె ఒప్పందాలను ప్రామాణీకరించడానికి మోడల్ టెనెన్సీ చట్టం MTN తీసుకొచ్చింది. ఇప్పటి వరకు ఉత్తరప్రదేశ్, తమిళనాడు సహా 14 రాష్ట్రాలు దీనిని ఆమోదించాయి. అందులో అడ్వాన్స్ రెంట్, ఆకస్మిక తొలగింపు వంటి అంశాలు ఉన్నాయి. కానీ అవి ఎంతవరకు అమల్లో ఉన్నాయనేది ఖచ్చితంగా చెప్పలేము. వాస్తవానికి అలాంటి రూల్స్ ఉన్నాయని కూడా 100లో 80 మందికి తెలిసే ఉండదు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం తీసుకొచ్చిన రూల్స్ ఎంతవరకు అమలవుతాయనేది ప్రశ్నార్థకమే. అందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ విషయంపై దృష్టి సారించాలి. అద్దె ఇళ్లలో ఉండేవారికి అవగాహన కల్పించాలి. ఇళ్ల యజమానులతో వివిధ రూపాల్లో చర్చలు జరపాలి. అప్పుడు కేంద్రం కొత్తగా తీసుకొచ్చిన రెంట్ రూల్స్ 2025 అమలుకు నోచుకుంటుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు.